ఎలక్ట్రిసిటీతో, విద్యుత్తుతో నడిచేటువంటి ట్రక్స్, ఎలక్ట్రిసిటీ ట్రక్స్. సో వీటిని భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా ఆ ఫ్లీట్ని లాంచ్ చేయడం జరిగింది. సో ఇవి ఎలక్ట్రిసిటీ ద్వారా రన్ అయ్యేటువంటి లారీలు. సో వీటిని ఎక్కడ యూస్ చేయబోతా ఉన్నారు? మహారాష్ట్రలో యూస్ చేయబోతా ఉన్నారు. అది ఎక్కడ అంటే జేఎన్పిటి పోర్ట్ అంటాం, జవహర్లాల్ నెహ్రూ పోర్ట్ ఏదైతే ఉందో సో అక్కడ దీన్ని మనం యూస్ చేయబోతా ఉన్నారు. సో దానికి సంబంధించి దాదాపు ఎన్ని ట్రక్కుల మేర వీటిని లాంచ్ చేశారంటే 50 ఎలక్ట్రిక్ ట్రక్కులను లాంచ్ చేయడం జరిగింది. సో అక్కడ నవసేవ అనేటువంటి ఒక ప్రదేశం ఉంటుంది, అక్కడ జెండా ఊపి ప్రారంభించడం జరిగింది. ఇంకొక బెనిఫిట్ ఏంటి అంటే ఇక్కడ ఇదే ప్రదేశంలో బ్యాటరీ స్వాపింగ్ మెకానిజంని కూడా ఏర్పాటు చేశారు. సో బ్యాటరీ మార్పిడిని అంటాం, దాన్ని బ్యాటరీ స్వాపింగ్ అని కూడా పిలుస్తూ ఉంటాం. ఓకే, సో బ్యాటరీ స్వాపింగ్ అని కూడా మనం పిలుస్తూ ఉంటాం. సో బ్యాటరీ స్వాప్ లేదా బ్యాటరీ స్వాప్ అంటే ఏంటి అంటే జనరల్గా ఇప్పుడు ఏదైతే బ్యాటరీకి మనం రీఛార్జ్ చేస్తామో, ఎలక్ట్రిసిటీ ద్వారా ఛార్జ్ చేస్తామో, ఛార్జ్ కంప్లీట్ అయిపోయినప్పుడు, దాంట్లో ఛార్జింగ్ అయిపోయినప్పుడు ఆ బ్యాటరీని అక్కడ ఇచ్చేసి ఛార్జ్ ఉన్నటువంటి బ్యాటరీని తీసుకుంటాం. సో ఆ ప్రాసెస్ని బ్యాటరీ స్వాప్ అంటాం. విదేశాల్లో ఈ ఫెసిలిటీ అమల్లో ఉంది. సో ఇప్పుడు ఈ పోర్ట్ దగ్గర కూడా దాన్ని అమల్లోకి తీసుకొచ్చారు. సో జస్ట్ వెహికల్ నడుస్తూ ఉంది, బ్యాటరీకి ఛార్జ్ చేసాం, వెహికల్ నడుస్తూ ఉంది, ఆ ఛార్జింగ్ అయిపోయిన వెంటనే ఆ బ్యాటరీ అక్కడ ఉన్నటువంటి స్టేషన్లో ఇచ్చేసి ఇంకో బ్యాటరీ తీసుకుంటాం. సో ఇది బ్యాటరీ స్వాప్ అని అంటాం. అంతే తప్ప కానీ సో అక్కడ వెహికల్ ఆపి ఎలక్ట్రిసిటీ ఛార్జింగ్ పెట్టి గంట 2 గంటలు ఉండాల్సినటువంటి నీళ్ళు లేదు. సో ఆ మెథడ్ని we call it as swap, battery swapping అని కూడా పిలుస్తూ ఉంటాం. సో దీన్ని ఇక్కడనే వీరు ప్రారంభించడం జరిగింది. క్లియర్. నెక్స్ట్ ఇంకొక అంశంగా మనం చూసుకుంటే సో ఇదే ప్రదేశంలో రాబోయేటువంటి డిసెంబర్ 2026 కల్లా దాదాపు ఒక 90% ఫ్లీట్ని విద్యుత్కరణ చేసేటువంటి లక్ష్యంగా పెట్టుకున్నారు. అంటే ఈ పోర్ట్ దగ్గర జవహర్లాల్ నెహ్రూ పోర్ట్ అథారిటీ ఆధ్వర్యంలో ఉన్నటువంటి పోర్ట్ ముంబైలో ఉంటుంది. సో ఇక్కడ ఉండేటువంటి వాహనాలన్నీ కూడా, ట్రక్స్ అన్నీ కూడా, హెవీ ట్రక్స్ అన్నీ కూడా విద్యుత్ ట్రక్కులు మాత్రమే ఉండే విధంగా తగు చర్యలను తీసుకోబోతూ ఉన్నారు.